హాయ్ అండి, welcome to Lucky Kitty channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనండి మీ సంధ్యను. ఇదైతే మొన్న గురువారం రోజు అనుకుంటా అండి, గురువారం బుధవారము మేమైతే షాపింగ్ వెళ్ళామండి. సారీ, బుధవారం రోజు అండి. బుధవారం రోజు అయితే షాపింగ్ పోయాం. మా చిన్న పాపది బర్త్డే ఉందండి ఆదివారం, అండ్ గుండు కొట్టిస్తాం అనేసి అనుకున్నాం. చిన్న జాతరకు పోయేది ఉంది. బట్ ఏంటంటే ఇంకా రోజైతే బట్టలకి ఫ్రైడే రోజు పోదాం అనుకున్నాం, కానీ అనుకున్నది కాలేదండి, ఫెయిల్ అయిపోయింది. ఇంకా బట్టలకి బట్టలకి వెళ్ళామండి పాప బర్త్డేకి అండ్ హెయిర్ తీయడానికైతే. అనుకున్నది ఒకటైతే అయింది, ఇంకొకటి అయిందండి. ఇంకా ఫైనల్గానైతే అనుకున్నది అయితే కాలేదు. మేమైతే జాతరకు పోవడం అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే చిన్నపిల్లలై వెంట్రుకలు అనేది ఇట్లా పెద్దలకు బియ్యం ఇచ్చే ముందు తీయొద్దు అనేసి అయితే మా వాళ్ళు అన్నారు. అనేసరికి అయితే నేను ఇంకా గుండు చేయించడం అయితే క్యాన్సిల్ చేసా. షాపింగ్ అవన్నీ చేసాం, అన్నీ చదువుకున్నాం. చదువుకున్న తర్వాతకి పోవడం అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఫైనల్గా అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, గంగమ్మ పొంగి పొర్లిపోతుందండి మా ఇంట్లో. ఆ రోజు అయితే ఫుల్ వర్షం అండి. ఆ వర్షానికి ఆ నీళ్ళు ఎక్కడి అని మీకు థాట్ రావచ్చు. మాది టెర్రస్ అండి. టెర్రస్ మీద టెర్రస్ అయితే చాలా క్లీన్గా ఉంటుందండి మాది. ఇంకా వాటర్ అనేది కిందికి వెళ్తుంటే మా అన్నయ్య ఆ ప్లాన్ చేశాడు. మా అన్న టూ ఇంటెలిజెంట్ అండి, ఎక్కడి నుండి వస్తాయో అలాంటి తెలివితేటలు నాకైతే అర్థం కాదు. ఇంకా మాకు మంచిగా కనెక్షన్ ఇచ్చుకోలేదండి మేమైతే. సంప్ అనేది కింద ఖాళీగా ఉంటుంది, సరే కింద సెల్లార్ గిట్లా కడగడానికి యూజ్ వస్తాయి అనేసి మా అన్న స్లాబ్ నీళ్ళన్నీ ఆ పైప్ కనెక్షన్ అన్నీ ఈ హౌస్లోకి వేసాడండి. ఇంకా చూడండి గంగమ్మనైతే పొంగి పొంగి పొర్లిపోతుందండి మా ఇంట్లో. చూడండి అసలు ఇంకా నేను ముందు తీయాల్సింది వీడియో, నేనైతే ఇంకా తీయలేదు, లేట్గా తీసాను. అప్పటికే వర్షం అయిపోయింది, నీళ్ళు రావడం కూడా స్లో తక్కువ అయిపోయిందండి. ఇంకా ఇంకా ఫైనల్గా వచ్చి అయితే నేను ఒక వీడియో అయితే తీశాను. నాకు చాలా బాగా అనిపించిందండి ఆ వాటర్ అలా పోయడం. ఎంత తెల్లగా ఉన్నాయంటే నీళ్ళు చాలా తెల్లగా ఉన్నాయి. అసలు నేను హ్యాపీనెస్ తట్టుకోలేకపోయినా. ఎందుకంటే ఎంతకైనా ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది కదా ఎట్లా నిండి పోతుంటే. ఇంకా నేను అనుకున్న మా అన్నయ్య కాల్ చేసి వెంటనే అన్న గంగమ్మని అయితే పొంగి పొర్లిపోతుంది మన ఇంట్లో అని అయితే మా అన్నయ్యకి చెప్పాను. ఇంకా ఆ నీళ్ళు అయితే మేము కింద సంపుకు బయట కడగడానికి అయితే యూజ్ చేస్తున్నామండి ఆ వాటరు. ఇంకా మాకు మంచిగా కనెక్షన్ రాలేదు. మీరు అందరూ అనుకోవచ్చు వాటర్ వర్షం వాటర్ యూజ్ చేసుకుంటారని థాట్ రావచ్చు, బట్ అది కాదండి. అది కింద సెల్లార్ కడగడానికి అండ్ బయట రోజు ఇంకా నేనైతే ఇల్లు క్లీనింగ్ పెట్టుకు ఇంకా నేనైతే.
పండుగ ఉంది కదండి, ఇల్లంతా అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాను. అంటే మొన్న పండుగ రోజు అయితే అన్ని సామాన్లు ఎక్కడెక్కడ ఉంటే ఒక్కొక్కటి అయితే డబ్బాలలో అయితే నింపుకుంటున్నానండి. పసుపు, కారం, ఉప్పు ఉంటాయి కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్గా శుక్రవారం రోజు బ్లాగ్ అండి. మార్నింగ్ ఉదయం నుండి ఇంకా ఈవినింగ్ వరకు అంటే ఎక్కడి వరకు అయిందో అక్కడి వరకు అయితే నేను ఈ బ్లాగ్ అయితే చూశాను, బ్లాగ్ అయితే తీసానండి. ఇంకా శుక్రవారం రోజు చూడండి, ఇది ఇంకా పూజ చేయకముందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ పాప స్కూల్కి వెళ్తుంది కదా, స్కూల్కి వెళ్ళే టైంలో ఇంకా నేనైతే అన్నీ స్టార్ట్ చేశాను. పాపకైతే ఆ రోజు టిఫిన్ కూడా బయట నుండే తెప్పించానులేండి, నేనైతే ఇంట్లో చేయలేదు. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుండి చెప్పాలంటే టిఫిన్స్ ఆల్మోస్ట్ బయటనే ఎక్కువైతుంది. చూసారండి బిఫోర్ ఆఫ్టర్. నిన్న నైట్ అదే క్లీనింగ్ చేశానండి, ఇంకా ఎందుకంటే గలీజ్ ఉందనేసి. ఇది నెక్స్ట్ అయితే ఇంకా శుక్రవారం మార్నింగ్ నేను పూజకు పోయే ముందు ఇక్కడ ఇక్కడే దీపాంతాలు దోమాలి కదా, పూజ సామాను అంటే ఎంగిలిని ఎంగిలి ప్లేట్స్ పెట్టిన దాంట్లో మనం దేవుడి సామాన్ వేసి తోమలేం కదండి, బాగుండదు కదా. సో అందుకనేసి నేనైతే షింక్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. నిజంగా అండి పూజలు చేసే రోజు అసలు పని తీరదు కదా. పూజ పూజ చేయడం చాలా ఇష్టం అండి. ఎంతమంది ఇలా అనుకుంటారు పూజ పెద్ద పనిలాగా. అండ్ పూజ పూజ చేసేంతవరకు ఒక ఫీలింగ్ ఉంటుందండి, పూజ చేసినాక ఒకటి ఉంటుంది. అంటే పూజ అంటే పెద్ద పనిలాగా అనిపిస్తుంది కదా. ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, కడుక్కోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి, నీట్గా ఉంచాలి. అంటే దేవుడి దగ్గరికి పోయే ముందు అంతా నీట్గా అయితే చేసుకోవాలి కదా. ఇగో ఇక్కడ చూడండి, నేను అంతా క్లీన్ చేసుకున్నానండి. అంటే నేను బాసనలు అయితే బయటనే తోముతానులేండి, లోపలైతే నేను తోమను బాసనలు, ఎందుకంటే నిలబడి నిలబడి నడుము పెయిన్ వస్తుంది కదా ఇంకా, అందుకనేసి నేను బాసనలు అయితే కూర్చొని ఒకేసారి తోముతానండి. ఇంకా ఊరికూరికైతే తోమను, షింక్ దగ్గర రేర్గా తోముతానండి. ఇంకోటి ఎందుకంటే నాకు షింక్ అనేది కన్వీనియంట్గా లేదండి, డౌన్ అంటే వంగి తోమాల్సి వస్తుంది. నిజంగా అండి ఒక ఇంట్లో ఏది కూడా మనకు అడ్జస్ట్మెంట్గా అనుకూలంగా ఉండదు కదా, ఏదైనా ఒక మిస్టేక్ అనేది ఒక ఇంట్లో ఉంటుంది కదా. ఈ ఇంట్లో కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే అంటే కన్వీనియంట్గా లేకుండా అయితే ఉన్నాయండి. అది నాకైతే ఆల్మోస్ట్ అన్నీ ఓకే, ఒకటి రెండో మూడో అయితే మాత్రం కన్వీనియంట్గా లేకుంటున్నాయండి. అది ఎంత ఇంట్లో అయినా కూడా ఒకటి ఉంటుంది కదా. ఒకటి వాష్ వాషింగ్ ఏరియా అంటే వాషింగ్ మిషన్ పెట్టిన సైడ్ వాటర్ అయితే తొందరగా పోవండి, ఊరికే దాన్ని ప్రెస్ చేయాలి, అంటే ఊరికే నెట్టాలండి, నెడితే వెళ్తే. ఇంకా ఇంకోటి వచ్చేసి ఈ షింక్ అండి. షింక్ అయితే ఊరికే వంగి దోమాలండి, అది నడుము నొప్పి వస్తుంది నాకు. సో అందు అయినా ఎప్పటి నుండి అండి నాకు కింద దోమడమే చాలా అలవాటు. బాసనలు అనేది మీదైతే నేను దోమనులేండి, ఎందుకంటే నెమ్మదిగా కూర్చొని తోముతాను. ఇంకా అది అయిపోయిన తర్వాతకి పూజనైతే అయితే స్టార్ట్ చేసుకున్నాను. వీడియో కోసం నా తిప్పలు చూడండి ఎట్లా పడుతున్నానో నేనైతే తిప్పలు, ఎందుకంటే నాకు ట్రైపాడ్ అయితే లేదండి, ఇంకా ట్రైపాడ్ తీసుకోవాలి. రీసెంట్ నేను ట్రైపాడ్ తీసుకున్నాను కానీ పిల్లలు విరగొట్టారండి, ఇంకా మళ్ళీ తీసుకోవాలి. ఇంకా నేనైతే పూజ సామాన్లు అయితే తోముకుంటున్నాను. ఈ పూజ ఈ పూజ క్లిప్స్ అంటే ఈ వీడియో ఈ వీడియోస్ తీయడానికి నేను నా సెల్ ఫోన్ అష్ట కష్టాలుగా పెట్టి అయితే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. అస్సలకే సెట్ కావట్లేదు. ఇంకా ఒక డబ్బా మీద పెట్టి ఇంకా సెట్ చేసి అయితే నేను ఇంకా వీడియోని అయితే ఆన్ చేశానండి. ఇక్కడైతే పూజ సామాన్ తోముతున్నాను. నేను పాత ఇంట్లో మాత్రం పూజ సామాన్ అనేది ముందు రోజే తోముకునేది. ఇంకా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత బద్ధకం అయిపోయిందండి. ఒళ్ళు ఒళ్ళు బద్ధకం అని కాదు కానీ పనులు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి, దానివల్ల నేను చేయలేకపోతున్నా. ఇంకా పూజ రోజే ఇంకా చేసుకోవాల్సి వస్తుందండి. అనుకుంటా పూజ రోజే నెక్స్ట్ డే తోముకోవాలి తోముకోవాలి అనుకుంటా, మళ్ళీ ఏమవుతుందో ఏమో తెలియదు కానీ మళ్ళీ ఆటోమేటిక్గా పూజ రోజే తోముకోవాల్సి వస్తుంది. ఇంకా ఇంట్లో నేను మార్చుకోవాల్సినవి మారాల్సినవి కూడా చాలా ఉన్నాయండి చెప్పాలంటే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో.